వెల్కమ్ టువీ న్యూస్ నేను ఈరోజు టెక్సాస్లో సందీప్ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను సందీప్ మనకి వందే మాత్రం ఫౌండేషన్ లో ఈ బేస్ క్రియేట్ చేయడంలో సందీప్ అనంత్ అండ్ నవీన్ ముగ్గురు కలిసి ఇక్కడ మనము హైదరాబాద్లో కల్వకుర్తిలో తొర్రూర్లో ఇన్ని యాక్టివిటీస్ చేస్తున్నామంటే దానికి మెయిన్ కారణము సందీప్ అండ్ టీమ్ చాలా యూఎస్లో చాలా ఇంత టైం ఇచ్చి ఈ ఫిలా ఫిలాంత్రఫీ కి ఇంత టైం ఇచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి వందే మాత్రం ఫౌండేషన్ యుఎస్ఏకి నాన్ ప్రాఫిట్ స్టేటస్ ని ఇన్ని రోజులు ఉండి ఇంత హెల్ప్ చేస్తున్నట్టే దానికి మెయిన్ కారణము సందీప్ కానీ సందీప్ ఇంత టైం ఇస్తున్నాంటే దాన్ని భరిస్తున్న మన స్వాతి మెయిన్ కారణం యాక్చువల్గా అలాంటి ఫ్యామిలీతో రోజు ఇక్కడ కూర్చోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఐరా ఐరాన్ కలిసిన తర్వాత అసలు నాకు నేను ఈ వీడియోలు చేస్తున్నా కదా అసలు పబ్లిక్ స్పీకింగ్ అని అని మాట్లాడుతున్నా కదా అసలు ఆ స్పీకింగ్కి పబ్లిక్ స్పీకింగ్ కావచ్చు మామూలు స్పీకింగ్ ఒక థాట్ ప్రాసెస్ అనే దానికి మెయిన్ సోర్స్ ఏంటంటే చిన్నప్పుడు బుక్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ బుక్ రీడింగ్ నేను మా పాప చూసినా సిక్స్త్ సెవెంత్లోనే సిక్స్ సెవెన్ హండ్రెడ్ బుక్స్ చదివింది మళ్ళీ ఈరోజు ఐరాన్ చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ మొన్ననే బుక్ స్టోర్స్కి వెళ్ళి ఈ బుక్స్ అన్నీ కూడా పర్చేజ్ చేసుకొని రావడం జరిగింది తర్వాత వీళ్ళకి ఇప్పుడే చెప్తుంది మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పోతే లైబ్రరీలో కూర్చొని ఫ్రెండ్స్ తో పాటు ఇట్లా ఫ్రీగా కూర్చొని మాట్లాడడం అని అంటే అంటే బుక్ రీడింగ్ దాంట్లో స్కూల్లో కూడా అసేయాలి స్కూల్ పోవడం అంటేనే పొద్దున్న లేవడం ఇట్లా లేస్తారు అలాంటిది ఆ రీడింగ్ కి అక్కడ స్కోప్ ఉంది ఫ్రెండ్స్ తో కలిసి నాన్ అకాడమిక్ బుక్స్ చదవడము అని దానికోసం నేను హాఫ్ అవర్ ముందు వెళ్తాము అక్కడ కొద్ది మందికే ప్లేస్ ఉంటుంది అని ఐరా చెప్తుంటే నాకు అబ్బా బుక్ రీడింగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అమెరికన్ ఎడ్యుకేషన్ మన దగ్గర కూడా ఈ ఇది తీసుకురావాలి లేకుంటే వందే మాత్రమైనా సరే ఒక ప్రతి స్కూల్లో ఒక వన్ అవర్ ముందు పిల్లల్ని రమ్మని న్యూస్ పేపరు అదంతా వేస్తే బాగుంటుంది అనేది నాకు కూడా అనిపించింది అంతేకాకుండా ఐరా వీళ్ళు బుక్స్ చదివిన తర్వాత వాళ్ళ థాట్ ప్రాసెస్ని వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని ఇట్లా బుక్స్ షేప్లో కూడా తీసుకొని రావడం జరుగుతుంది మన దగ్గర కాపీయింగ్ అంటే ఉన్నది అందులో ఉన్నది ఉన్నట్టు రా రాయించడము అది కాపీయింగ్ కానీ నిజ నిజంగా బేసిక్ గా వాళ్ళ మైండ్లో ఏదైతే ఉందో దాన్ని ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా అద్భుతం అనిపిస్తుంది దానికి సంబంధించి బుక్ రీడింగ్ లోకి ఎట్లా రీడింగ్ లోకి వెళ్ళింది తర్వాత ఇప్పుడు ఎట్లా ఎంజాయ్ చేస్తుంది బుక్స్ అది ఐరానే చెప్తుంది ఒక నాలుగు మాటలు fiction books about fantasy because it's like nice and it's, it's relaxing and it makes you think about the different things and possibilities that can happen even though it's not real <laughs> and and the different books are like and different things that you cannot do in real life. Okay, Good, good. Any biography? No, sportsmen's can you with the freedom fighters? Only fiction? Yeah, um, in school we read biographies and reports. Okay, okay. okay. that, right? Yeah. Okay, okay. Any okay. <laughs> okay, okay. reading you Sister uh, influence, of that. I'm going to talk books. నీ సెలక్షన్వర్డ్ అవుతుందా ఎందుకంటే ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్క దాని మీద ఉంటది అది కరెక్ట్ ఏదో మనకి ఇంతకు ముందు ఏంటంటే ఆ అక్క కొన్నది కాబట్టి నువ్వు అక్క కొన్న వాళ్ళ వాళ్ళు ఉంటది అట్లా కాకుండా ఎవరి చైల్డ్ యూనిక్ కాబట్టి అట్లా డిఫరెంట్ గా ఐరా ఈ ప్రాసెస్ లో ఉండడం చాలా సంతోషం దీంట్లో ఎంకరేజ్ చేయడం అంటే మెయిన్గా సందీప్ కూడా రకరకాలుగా నేను చెప్తుంటాడు కాన్ అకాడమీతో మ్యాథమెటిక్స్ జయిస్తాము తర్వాత ఈ లైబ్రరీ ఎంకరేజ్ చేయడము ఇదంతా కూడా సందీప్ కూడా ఈ బుక్ రీడింగ్ సంబంధించి పాప చూస్తున్నాడు ఇద్దరు ఈ ఏజ్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మైండ్లో పిల్లల మీద చాలా ఫోకస్ ఉంటుంది అది మన చిర్లనికి ఇండియన్లో ఉన్న చిర్లనికి ఉపయోగపడేటట్టుగా నాలుగు మాటలు చెప్తాను సో బేసికలీ Uh, you know book reading to be honest guy you know